అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై రెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజన్ వచ్చిద్దో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవ్వండి అండి. సో ఇంకా మనకి కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు, సో అది పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి అశ్విని అనేది ఈరోజు రాత్రి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ్ అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది కోడి డేగ పింగళ మీద విజయం సాధిస్తుంది, పిచ్చుకమన్న గౌడ్ వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే అశ్వినిలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం మనకు వచ్చేసరికి రాత్రిపూట ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ అశ్విని నక్షత్రం అనేది. ఆ తర్వాత నుంచి మనకి రాత్రి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అనేది నడుస్తుంది, భరణి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. నల్ల సవల అనేది నెమలి ఇటుక రంగు కోడి మీద విజయం సాధిస్తుంది. పిచ్చుకొన్న కోడి వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి పింగళాల మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే భరణిలో గెలిచే ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో మీరు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది, ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్లో రావచ్చు, సో అది పట్టించుకోమాకండి. నేను కొంచెం బయట ఉండి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది, యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి.
ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది, ఒకదానికైనా అదే, పది పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి.
ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టిగాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల, పెట్టమారు ఇవనేవి ఈ జాములో మనకి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకక్కరాయి, కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి తొలి జాములో ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి, ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ తొలి జాములో మనం ముసుక్కి గనక కాకి డాగని కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగళ, నెమల కక్కరాయి, శుద్ధ నెమలి, ఎర్ర అబ్రాసు గౌడు, నెమలి అబ్రాసు, ఎర్ర కక్కరాయి, గంధబొట్ల అబ్రాసు, అలాగే నెమలి పర్ల, కాకిడాగ పర్ల, ఎర్ర నెమలి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, శుద్ధ కాకి, నలుపును మించిన డేగ, చింతపిక్కల డేగ, కోడి కాకి డేగ, సేతువ, కోడి డే కోడి డేగ, కోడి రసంగి డేగ, అలాగే పన్ను డేగ, పసింగల కాకి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ రెండో జాములో ముసికి మనం గౌడ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇది మూడో జాము అండి, పది నలభై ఎనిమిది నుంచి ఉదయం పూట మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గీరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ మూడో జాములో మనం ముసుక్కి కోడి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దానికి మనకు విజయం సాధిస్తానికి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనే ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, అలాగే కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా ఐదో జాము అండి మనకి వెన్నెల పందాల్లో పగటిపూట పందాలు ఇది ఆఖరి జాము మూడు ముప్పై ఆరు నుంచి సా రాత్రి ఆరు గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చగాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి కనుక కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. మనకు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆరో జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనకి చింతపిక్కల కాకిడేగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుక్కు వచ్చేసరికి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకిడేగ, గట్టి కాకి, కాకి పింగళ, నల్లగొట్ల సేతువ, నల్లపోల, నల్లకట్టు నసంగి, కుసి నలుపున్న కక్కిరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్రాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపోల ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవండి మనకు వచ్చేసరికి ఆరో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ముసుక్కి మనం ఈ జాములో చింతపిక్కల కాకిడేగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి, పిచ్చుకు బోర నెమలి, శుద్ధ నెమలి, ఎర్ర పసింగల గౌడ్ నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల, డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, నెమలి డేగ, శుద్ధ డేగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి మైల, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, గట్టికాకి, కోడి నల్ల మైల, కోడి రసంగి, కోడి తెలుపు గల డేగ ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. మనం ముసుక్కి నెమలి పింగళ కనుక పెట్టుకుంటే విజయం సాధిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి. ఇంకా చెప్పేది ఇది ఆఖరి జాము. జాముల ప్రకారంగా ఇది ఆఖరి జాము, ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కరాయి, నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కాకిడేగ, సేతువ, నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లగట్టు రసంగి, పండు డేగ, మిరపండు డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము. ఆఖరి జాములో కూడా ఎనిమిదో జాములో కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి. ముసుక్కి గనక ఈ జాములో మనం కాకిడాగ పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండిద్ది. మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను. అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి. సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి, కొంచెం వేరే చోట ఉండి వీడియో అనేది చేస్తాను. కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది, మీరు.